షోల్డర్ బోన్స్ అనేది మూవబుల్గా ఉంటుంది సార్. ఒకసారి మీకు చూడొచ్చు.
మళ్ళీ సార్ ఎలా సార్, వాళ్ళ షోల్డర్కి ఒక బెల్ట్ వేసి ఆ బెల్ట్లో ఒక చిన్న పిన్ని ఇలాంటి ఒక గేర్ ఇంపోర్ట్ చేస్తారు సార్. ఆ గేర్ ద్వారా వాళ్ళ షోల్డర్ అనేది ఎలా మూవ్ చేస్తారో ఆ గేర్ వచ్చి అలా మూవ్ అయ్యి ఈ హ్యాండ్ అనేది ఆపరేట్ అవుతుంది.
ఇప్పుడు వచ్చి అనుకోండి నాకు చేతులు రెండు లేవు అని. ఇప్పుడు ఎలా ఆపరేట్ చేయాలంటే ఈ షోల్డర్ బోన్స్ ఇలా కిందకు మనము వంచున్నామంటే ఒక డైరెక్షన్ ఉంటుంది సార్. ఒకవేళ ఒక ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఒక ఆహారాన్ని తినడం కానీ మనం ఒక ఆపరేట్ చేసుకొని ఎటువంటి పనులైనా చేయాలి సార్. అంటే రెండు చేతులు రెండు కాళ్ళు లేని అనుకునే వారికి ఒక చేతిని కాళ్ళని ఇచ్చినట్లు ఈ యంత్రం అనేది వర్క్ అవుతుంది సార్. దీన్ని సార్ నేను మిడ్ డిస్ట్రిక్ట్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను సార్.
ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
ఇలాంటి చాలా మంది ఉంటారు, ఒకసారి ఇమాజిన్ చేసుకోమని నేనే తనకు సార్ దీన్ని చేయడానికి 3 నెలలు పట్టింది సార్.
ఎన్ని రోజులు పట్టింది మీకు ఇది చేస్తానికి? ఎంత ఖర్చు అయింది పైలట్కి?
దీనికి 2000 రూపాయలు ఖర్చు అయింది సార్. ఎందుకంటే ప్రతి సార్ ఇప్పుడు ఎగ్జాక్ట్ కాస్ట్ వచ్చి 2000 రూపాయలు అని ఎన్నోసార్లు ఫెయిలియర్ అయింది సార్.
2000 రూపాయలు చేస్తారా?
మళ్ళీ మేము విడకుండా చేసి ఇప్పుడు సార్ ఈ బ్యాటరీ లిథియం అయన్ బ్యాటరీస్తో నడుస్తుంది సార్ ఇది సార్.
బ్యాటరీతో నడుస్తుంది అంతేనా? మీకు అక్కడ బ్యాటరీ ఉంది.
అలాగే ఈ బ్యాటరీ ద్వారా కూడా వీళ్ళకి ఎటువంటి ఆపద అనేది రాకూడదు అనే ఒక సిచ్యువేషన్ లో అలాగే దానికి ఎగ్జాస్ట్ పెట్టాం సార్. 15 మినిట్స్ ఒకసారి రన్ కావడంతో ఆ బ్యాటరీలో ఉండే హీట్ అనేది కొంతవరకు హీట్ టెంపరేచర్ పెరిగినప్పుడు దాన్ని ఎగ్జాస్ట్ చేస్తుంది సార్. దీని ద్వారా వాళ్ళు దాని వల్ల కూడా ఎటువంటి హాని దీని జరగదు సార్. అలాగే దీంట్లో ఎక్స్ట్రాగా మేము ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ కూడా యాడ్ చేసినాం సార్. దీన్ని వితౌట్ సెన్సార్ యాడ్ చేసినాం. ఎందుకంటే ఎక్కువ రోజులు అయినప్పుడు ఒక సెన్సార్ అనేది పని చేయకపోవచ్చు, సడన్ గా బ్యాటరీ లేకపోవచ్చు అనే ప్రాబ్లంతో ఒక మెకానిజం యూజ్ చేసి ఇక్కడ ఫైర్ ఎక్స్టింగ్విషర్ ని చేసినాం సార్.
ఇదేనా రిక్వైర్మెంట్ ట్రై చేసారా?
సార్ ట్రై చేసినాం సార్.
చైతన్యం ట్రై చేశారా?
ఇది 100% వర్క్ అయింది సార్ ఇది. అందుకే దీన్ని ఇంప్లిమెంట్ చేసి ఇంకా తీసుకొచ్చినాం సార్. ఒక అగ్ని ప్రమాదం జరిగింది, వాళ్ళు ఎలా తప్పించుకోగలరు, మనం ఆ సిచ్యువేషన్స్ లో ఎలా మనం ఫేస్ చేస్తాం అనేది ఇమాజిన్ చేసేసి వాళ్ళ కోసమే ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ని చేసినాం సార్. ఇది ఎలా వర్క్ అవుతుందంటే ఇక్కడ థ్రెడ్ అనేది వీల్ చుట్టూ ఉంటుంది సార్. ఎప్పుడైతే అగ్ని ప్రమాదం జరుగుతుందో ఒక పర్టికులర్ ప్లేస్ వచ్చినాక ఆ థ్రెడ్ అనేది కట్ అయ్యి ఒక స్విచ్ అనేది ట్రిప్ అవుతుంది సార్. అప్పుడు ఆటోమేటిక్ గా ఇక్కడ ఇంకా ఒక డోర్ అనేది ఓపెన్ అయ్యి వాటర్ వాళ్ళ మీద పడి వాళ్ళని స్ప్రింక్లర్ చేస్తుంది సార్. అలాగే ఇది వాళ్ళ బంధువులకి మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. మీ తోడు ఉండే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అయ్యింది, ఆపద అయ్యింది, మీరు వెళ్ళి కాపాడండి అనే ఒక మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది సార్. అలాగే ఎక్కువ అగ్ని ప్రమాదం జరిగింది, మేజర్ గా జరిగింది, వాళ్ళు తప్పించుకోలేరు, అన్కాన్షియస్ వెళ్ళిపోయారు, ఒకవేళ మళ్ళీ ఏం చేయడం అనేది ఇస్తున్నాం సార్. ఈ కంట్రోల్ అని వాళ్ళ మొబైల్ గానే వెళ్ళిపోతుంది సార్. ఈజీగా వాళ్ళు కంట్రోల్ చేసుకుని ఈ బండి ద్వారా ఈజీగా వాళ్ళు సార్ అంటే
అంటే కంట్రోల్ ప్రస్తుతానికి లేదు, మొబైల్ కంట్రోల్ అయితే అది thought process. Next games management
sir links management
ఇంకా
okay, thank you.
మంచిగా.
మీటింగ్లో కలుస్తాం.
ఓకే, రండి.
Like, share and subscribe to Rajaneethi channel.